Allu Arjun గారి ప్రెస్ కాన్ఫరెన్స్ విన్న తర్వాత, అల్లు అరవింద్ గారు మాట్లాడింది విన్న తర్వాత అల్లు అర్జున్ గారు ఒక భావోద్వేగంలో ఉన్నారు, ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏమి మాట్లాడితే ఏమవుతుందో అనేటువంటి ఒక భావనలో ఉన్నారు, ఒక సందిగ్ధ పరిస్థితుల్లో ఉన్నారు, ఒక బాధలో ఉన్నారు. ఒక బాధ ఏంటి? ఆమె చనిపోయింది, పిల్లవాడు ఆసుపత్రిలో ఉన్నారనేటువంటి ఒక బాధలో ఉన్నారు. అదేవిధంగా సినిమా ఇంత సక్సెస్ అయ్యి ఆ సెలబ్రేషన్స్లో పాల్గొనలేకపోతున్నాననేటువంటి మరొక బాధలో ఉన్నారు. 3 సంవత్సరాలు కష్టపడి తీసినటువంటి ఒక సినిమాని చూడలేకపోయాననేటువంటి ఒక బాధలో ఉన్నారు. వీటన్నిటికంటే ఆయన పడుతున్నటువంటి మరొక బాధని వ్యక్తం చేశారు, మరొక ఆవేదనని వ్యక్తం చేశారు. తన మీద చేస్తున్నటువంటి ఒక నిందారోపణల విషయంలో తను తన అభిప్రాయాన్ని, తన వర్షన్ని ప్రజలకి తెలియజేసుకునేందుకు, అభిమానులకు తెలియజేసుకునేందుకు వచ్చాను అని చెప్పారు. ఆయన చెప్పినదా మొత్తం సారాంశంలో నేను కృంగిపోతున్నాను, నా మీద చేస్తున్నటువంటి ఎలిగేషన్స్ 3 అంశాలు. ఒకటి, ఆయన చెప్పినటువంటి దాంట్లో ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తున్నారు, నా మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మిస్ ఇంటరప్షన్ చేస్తున్నారు, వీటన్నిటి కూడా ఇవన్నీ కూడా నా మీద చేయటం అనేటువంటిది బాధాకరమైనటువంటి అంశం. అందుకు నేను నా అభిప్రాయాన్ని, నా వర్షన్ని చెప్పుకోవటం కోసం వచ్చాను అన్నారు. మరి ఆయన మీద ఎవరు ఆరోపణలు చేశారు అని అంటే వారు డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అసెంబ్లీలో మాట్లాడినటువంటి అంశాల గురించి మాత్రము ఆయన చెప్పటానికే వచ్చారు. ఆ అంశాల గురించి మాత్రమే చెప్పారు. ఎంటైర్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు ఎక్కడా కూడా ఒక్కసారి కూడా ఒక్క సందర్భంలో కూడా ఆయన ఎత్తలేదు. తెలంగాణ ప్రభుత్వం ఫిల్మ్ ఇండస్ట్రీకి చాలా చేస్తుంది, మాకు రేట్లకి పెంచింది, మాకు సహకరించింది అని తన అభిప్రాయాన్ని చెప్పారు. అదేవిధంగా ఆ ఇన్సిడెంట్ అనేటువంటిది అత్యంత బాధాకరమైనటువంటి ఇన్సిడెంట్. ఎవరి తప్పు అందులో లేదు, పోలీసుల తప్పు లేదు, ప్రభుత్వం తప్పు లేదు, మా యూనిట్ తప్పు లేదు, ఎవరి తప్పు కూడా లేదు. అది అనుకోకుండా యాక్సిడెంటల్గా జరిగినటువంటి ఒక బాధాకరమైనటువంటి అంశం అని ఆయన ఆ మొత్తం ఎపిసోడ్ గురించి చెప్పడం జరిగింది. కానీ కొంతమంది ఇస్తున్నటువంటి మిస్ఇన్ఫర్మేషన్ వలన నా క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తున్నారు, అలాగే నాకు సంబంధించినటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తున్నారు. ఇవి నాకు అత్యంత బాధ కలిగిస్తున్నాయి, ఆవేదన కలిగిస్తున్నాయి. నేను అలాంటి వ్యక్తిని 20 సంవత్సరాలు కష్టపడి నేను ఈ సినిమా ఇండస్ట్రీలో నేను ఇక్కడ ఈ స్థాయికి వచ్చాను, తెలుగు సినిమా ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్దాం అనేటువంటి ఒక ప్రయత్నంతో ముందుకు వెళుతున్నాను. అలాంటి వ్యక్తిన ఈ రకంగా బాధపడేట్లుగా, ఈ రకంగా అవమానించేట్టుగా, ఈ రకంగా మాట్లాడేది అనేటువంటి దానిని ఆయన తన మనసులో ఉన్నటువంటి దాన్ని చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఆయన చాలా ఆ మాట్లాడుతున్నటువంటి ఆ ప్రతి సందర్భంలో కూడా ఆయనలో ఒక భావోద్వేగం కనపడింది, ఒక టెన్షన్ కనపడింది, ఒక ఏమి మాట్లాడితే ఏమవుతుందో అనేటువంటి ఒక పరిస్థితి కనపడింది.
ఎస్, అవును,
ఆయన మనసులో ఉన్నటువంటి భారాన్ని లేకపోతే ఆయన మనసులో చెప్పాలనుకున్నటువంటి అంశాన్ని కూడా ఆయన సమగ్రంగా సవివరంగా ఆయన చెప్పలేకపోయాడు అని కూడా అనిపిస్తుంది. ఆయన పేపర్ మీద రాసుకొని వచ్చాడు ఒక బుక్లో, కానీ ఆ బుక్లో ఉన్నటువంటి పాయింట్స్ని కూడా ఆయన పర్ఫెక్ట్గా ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు.
వచ్చాడు. అవును,
ఎందుకు కారణం ఏంటంటే ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాల తర్వాత ఏమి మాట్లాడితే ఏమవుతుందో అనేటువంటిది వారి మాటల్లో చాలా స్పష్టంగా కనపడింది.
ఎస్ సార్,
అయితే ఈ సందర్భంగా వారు సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు నాకు పోలీసుల పర్మిషన్ లేదన్న విషయం నాకు తెలవదు, నేను అక్కడికి వెళ్ళటంతో పోలీసులు నన్ను దగ్గరుండి లోపలికి తీసుకువెళ్ళారు. మరి పోలీసులే లోపలికి తీసుకువెళ్తున్నప్పుడు, పోలీసులు నన్ను దగ్గరుండి తీసుకువెళ్తున్నప్పుడు మరి పర్మిషన్ ఉంది అనుకుంటా కానీ పర్మిషన్ లేదు అని అనుకోను. లోపలికి వెళ్ళిన తర్వాత క్రౌడ్ ఎక్కువైపోయింది, నన్ను వెళ్ళిపోమన్నారు. అందుకని నా భార్య పిల్లల్నిద్దరినీ కూడా అక్కడే వదిలిపెట్టి నేను బయటికి వెళ్ళిపోయాను, నేను ఇంటికి వచ్చేసాను. తర్వాత మరి అలాంటి సంఘటన నేను ఇంటికి వచ్చిన తర్వాత రోజు ఉదయం ఆమె చనిపోయింది అని నాకు తెలిసింది, పిల్లవాడు ఆసుపత్రిలో ఉన్నారని తెలిసింది.
నెక్స్ట్ ఎస్,
అప్పుడు నేను బన్నీవాసుకు చెప్పి ఆసుపత్రికి వెళ్ళమన్నాను. బన్నీవాసు వెళ్ళి అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత పరిస్థితి నేను వస్తానన్నాను, కానీ నువ్వు వద్దు నేను చూసి చెప్తానని చెప్పని వాళ్ళు కేసు కంప్లైంట్ చేశారు. వాళ్ళు కేసు లాడ్జ్ అయింది. కావున ఇటువంటి పరిస్థితుల్లో లాయర్స్ ఒప్పుకోవటం లేదని చెప్పారు. అందుకోసమని చెప్పి నేను వెళ్ళలేకపోయాను. తర్వాత నాన్నగారిని వెళ్ళమని చెప్పాను. స్పెషల్ పర్మిషన్తో నాన్నగారు వెళ్ళటం జరిగింది. మేము ఆర్థిక పరంగా సహకరిద్దాం అనుకున్నాను, కానీ నా కొడుకు ఎంత వయసు ఉందో అదేవిధంగా ఆ పిల్లవాడి వయసు కూడా అంతే ఉంది. 7 సంవత్సరాల వయసు నా కొడుక్కి, ఆ పిల్లవాడికి కూడా అంతే వయసు. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ పిల్లవాడిని నేను ఏ విధంగా, నాకు మాత్రం ఆ బాధ ఉండదా, నాకు మాత్రం ఇది ఉండదా, మరి బయట ఆ తొక్కిసలాట జరిగిందనంటే నా పిల్లల్ని నేను అక్కడ థియేటర్లో వదిలిపెట్టి వెళ్ళను కదా, ఈ మాత్రం చిన్నటి ఆలోచన చేయకుండా నా మీద ఇటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తున్నారు, నాకు మనసు బాధ కలుగుతుంది అని చెప్తూనే ఒక అంశాన్ని కూడా ఆయన చెప్పారు. అదేంటి అని అంటే, నేను ఎటువంటి పరిస్థితినైనా ఫేస్ చేస్తాను, నాకు తట్టుకోగలను, నేను తట్టుకునేటువంటి శక్తి కూడా నాకు ఉన్నది అని కూడా చెప్పారు. ఫైనల్గా అరవింద్ గారు లాస్ట్ బైట్లో ఒక కామెంట్ చేశారు. గత కొద్ది రోజులుగా 2 వారాలుగా తను బాధపడుతున్నాడు, చాలా మనోవేదన చెందుతున్నాడు, ఒక తండ్రిగా నేను చాలా బాధపడుతూ ఉన్నాను, కానీ ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాలి అని అన్నారు. కావున ఫాల్స్ ఎలిగేషన్స్ ఒక వ్యక్తి చేస్తున్నటువంటి నేపథ్యంలోని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది అన్నాడు. ఆ ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తున్నటువంటి ఒకరు ఎవరు అని అంటే వారి ఉద్దేశంలో వారు ఇప్పుడు మొత్తం వర్షన్ అంతా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటిది కూడా అదంతా ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తున్నారు అని వారు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వారి పేరు ఎత్తకుండా, వారి పేరు చెప్పకుండా, వారి పేరు ప్రస్తావన తీసుకురాకుండా వారు చెప్పినటువంటి అంశాల గురించి వాటికి వివరణ ఇచ్చుకునేటువంటి ప్రయత్నాన్ని వాళ్ళు ఎక్కడా దానికి కౌంటర్ చేయలేదు, వివరణ ఇచ్చుకునేటువంటి ప్రయత్నాన్ని వారు చేశారు.
ఎవరు? ఎగ్నెస్ట్గా వేయలేదు. అవును
సరే, ఇక్కడ ఈ వారి పక్కన అశోక్ రెడ్డి వాళ్ళ అడ్వకేట్ కూడా ఉన్నారు.
అవునండి.
సరే, ఏదైనప్పటికీ ఈ మొత్తంగా ఏంటంటే మిస్ఇన్ఫర్మేషన్, తప్పుడు సమాచారం అందుతున్నట్లుంది ముఖ్యమంత్రి గారికి అనేదాన్ని కూడా వారు ఒక సూచనప్రాయంగా తెలియజేశారు. సరే, ఇది ఇప్పుడు ఏ రకమైనటువంటి టర్న్ తీసుకుంటుంది, ఏ రకమైనటువంటి ఇది పరిస్థితులు ఉత్పన్నమవుతాయి అనేటువంటి చూడాలి.
యా, ఓం గారు ఉన్నారండి.
ఓం గారు,
సార్ Vamsi గారు, ఇందాక మీరు చెప్పినట్టుగా ఆయన ఒకటేనండి, ఫాల్స్ ఇన్ఫర్మేషన్తో బ్లేమ్ చేయడం వల్ల ఈ క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది అన్నారండి.
ఏంటండి చెప్పండి.
అంటే క్లియర్ కట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ని కొందరు పాస్ ఆన్ చేశారు. దానిని దృష్టిలో పెట్టుకుని ఆయన అల్లు అర్జున్ని బ్లేమ్ చేస్తున్నారు. కాబట్టి ఆ బ్లేమ్ చేయటం వల్ల ఈ రోజున జాతీయ స్థాయిలో దాదాపు ఒక 20-22 ఏళ్ళుగా మెట్టు మెట్టు ఎక్కుతూ ఈ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తిని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు. దానికి మేము జరిగింది ఏమిటి అన్నది వివరణ ఇవ్వడం కోసం మాత్రమే మేము ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టాము అన్నది చాలా క్లియర్ కట్గా అల్లు అర్జున్ చెప్పారు, వాళ్ళ ఫాదర్ అల్లు అరవింద్ కూడా చెప్పారండి. అలాగే మీడియా అడుగుతున్న ప్రశ్నలకు కూడా వాళ్ళు అన్నది ఏంటంటే, ఇప్పుడు లీగల్ ఇష్యూగా ఉంది కాబట్టి మీరు ఏదన్నా ఒకటి అడిగినప్పుడు అతను సమాధానం చెప్పడంలో ఏదైనా ఒక మాట అటు ఇటు అయితే, ఎందుకంటే ఈ మాట గమనించాలండి మనం, ఒక మాట అటు ఇటు అయితే అన్న దాంట్లో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారు కాబట్టి ఇదంతా చేశారు అన్నది విపరీతంగా కొందరు ప్రత్యర్థులు దాన్ని ఒక ఆయుధంగా తీసుకుని ప్రయత్నించిన నేపథ్యంలో ఏమాత్రం ఒక మాట అటు ఇటు అయినా కానీ అది ఇంకెక్కడికి పోతుందో అనేటువంటి ఒక భయము, ఒక రకమైనటువంటి ముందు జాగ్రత్త చర్య అనుకోవచ్చండి. ఆ రకంగా వాళ్ళు ఎవరి ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా, అసలు ప్రశ్నలే అడిగే అవకాశం ఇవ్వకుండా ఆయన మాత్రం చేతులు ఎత్తి నమస్కరించి వెళ్ళిపోయారు. ఓవరాల్గా అంటే మనం ఒక గంట గంటన్నరగా మనం అనుకున్న దాంట్లో ఏంటంటేనండి, వివరణ ఇస్తారా లేకపోతే తన వాదనను సమర్థించుకుంటారా అన్న దాంట్లో ఈ రెండు జరిగినాయండి. ఒకటేమో నాకు పోలీసుల పర్మిషన్ ఉందనే అనిపించింది ఆ రోజున అక్కడ పోలీసులు ప్రవర్తించిన తీరును బట్టి అని ఒకటి చెప్పారండి. రెండు, ఆయన చెప్పిన దాన్ని సమర్థించుకున్నారండి. ఆ మర్నాడు ఉదయం దాకా నాకు తెలియదు, నా దగ్గరికి ఏ పోలీసు అధికారులు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మా వాళ్ళు మా మేనేజర్సు ఆ చీకట్లో నాకేదో చెప్పారు, నేను లేచి వెళ్ళిపోయాను అన్నారు. రెండు, ప్రొసెషన్ జరిగిందంటున్నారు, ఊరేగింపు జరిగిందంటున్నారు.
అలాంటిది అసలు ఏమీ జరగలేదు. నిజమే, అది 100% రూల్డ్ అవుట్ అండి. ఎందుకంటేనండి, ఒక స్టార్ హీరో ఒక చాటుకు వచ్చినప్పుడు అండి లోపలికి సైలెంట్గా అద్దాలు మిర్రర్స్ వేసుకుని లోపలికి వెళ్ళడం అనేది ఉండదండి. కనీసం ఒకసారి బయటకు వచ్చి చేతులు ఊపిన తర్వాతే కాస్త క్రౌడ్ కదులుతుందండి. ఆ రకంగా అతను చాలా క్యాజువల్గా బయటకు వచ్చి వాళ్ళందరికీ అభివాదం చేశాడు, లోపలికి వెళ్ళాడు. దాన్ని ఒక రోడ్డు షో లాగాను ఒక ప్రొసెషన్ లాగాను అంటే మిస్ఇంటర్ప్ట్ చేయడం అన్నది కాస్త బాధ కలిగించిందండి. ఆ విషయాన్ని కూడా అతను స్పష్టం చేశాడండి. ఆ రకంగా ఇవాళ కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోని అభిమానులకే కాదు, జాతీయ మీడియాకు కూడా ఇంగ్లీష్లో అతను క్లియర్ కట్గా నా మీద ఇటు ఉన్నటువంటి ఫాల్స్ ఎలిగేషన్స్ నేను క్లారిఫై చేయడం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కడ రేవంత్ రెడ్డి పేరెత్తలేదు, ప్రభుత్వాన్ని విమర్శించలేదు, పైపెచ్చు ప్రభుత్వం మాకు ఎంతో సహకరించింది, ఆ సహకారంతోనే మేము ఈరోజు ఇంత విజయాన్ని అందుకున్నాము అంటూ చాలా బ్యాలెన్స్డ్గా ఈరోజు అల్లు అర్జున్ మాట్లాడారు సార్.
యా, అంటే ఒక టెన్షన్లో అయితే ఆయన ఉన్నారు. ఆయన భావోద్వేగం కావచ్చు, ఆయన మాటలు కావచ్చు, ఆయన మధ్య మధ్యలో కన్ఫ్యూజ్ అయ్యి లాయర్ని కానీ లేక కొన్ని పదాల విషయంలో తండ్రి గారిని కానీ అడిగి తీసుకుంటున్నటువంటి సందర్భాలన్నీ చూస్తే ఆయన కొంత భావోద్వేగంలో ఉన్నారు.
అవును సార్,
సరే, ఏదేమైనా కానీ వారు చాలా క్లియర్గా ముఖ్యమంత్రి గారి పేరు ఎత్తకుండా ముఖ్యమంత్రి గారికి సమాధానం చెప్పారు.
అవును
ముఖ్యమంత్రి గారికి సమాధానం చెప్పినటువంటి అంశంలో మిస్ఇన్ఫర్మేషన్తో నా క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తున్నారు, నా వ్యక్తిగత ప్రతిష్టని హత్య చేస్తున్నారు, లేదా నా వ్యక్తిగత ప్రతిష్టని దెబ్బతీస్తున్నారు, అదేవిధంగా ఫాల్స్ ఎలిగేషన్స్, అబద్ధపు ఆరోపణలు నా మీద చేస్తున్నారు. అవే కదండి తెలుగులో పదాలు, వాటిని అవే అంటారా?
అవును అవును 100% అండి, అవే చెప్పాడు.
ఫాల్స్ అబద్ధపు ఆరోపణలు నా మీద చేస్తున్నారు, నేను 22 సంవత్సరాలుగా సంపాదించుకున్నటువంటి నా పేరు ప్రతిష్టలను మంటగలుపుతున్నారు.
అవును
ఇది ఆయన చెప్పినటువంటి అంశం. అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఏంటి? 2వ తారీఖు పర్మిషన్ అడిగారు, 3వ తారీఖు క్యాన్సిల్ చేసాం, 4వ తారీఖు ఆయన వచ్చాడు, ఆయన పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చాడు, దానివల్ల ఇది జరిగింది అన్నారు. ఈయనేం చెప్పారు? నాకు అసలు ఆ విషయం తెలవదు, నేను డైరెక్ట్గా వచ్చాను, వచ్చిన తర్వాత పోలీసులు దగ్గరుండి తీసుకువెళ్ళారు, నేను పర్మిషన్ ఉంది అని అనుకున్నాను, లేకపోతే ముందుగా చెప్పుంటే నేను ఆగిపోయి ఉండేవాడిని, నేను నా ఫ్యామిలీతో వచ్చాను, అక్కడికి వచ్చినప్పుడు నేను ర్యాలీ చెయ్యలేదు, నేను అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అభిమానులు చూపించి నేను చెయ్యెత్తి ఊపాను, మీరు ముందుకు కదలండి అంటేనే వాళ్ళు కదులుతారన్న ఉద్దేశంతో వాళ్ళకి అభివాదం చేస్తూనే నేను వెళ్ళాను.
అవును అవును
వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత కూర్చున్నాను, బయట తోపులాట జరుగుతుంది, ఎక్కువ మంది క్రౌడ్ వచ్చారు, మీరు వెళ్ళండి అన్నారు. అది కూడా పోలీసులు నాకు చెప్పలేదు అన్నారు. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? పోలీసులు వెళ్ళి చెప్పారు అన్నారు. ఈ నాకు పోలీసులు చెప్పలేదు, మా వాళ్ళు చెప్పారు అన్నారు.
అవును
దాంతో నేను నా ఫ్యామిలీ కుటుంబ సభ్యులను కూడా అక్కడే వదిలిపెట్టి నేను వెళ్ళాను అన్నారు. మరి వెళ్ళిన తర్వాత నాకు ఈ విషయం రేపు తర్వాత రోజు ఉదయం తెలిసింది అని చెప్పని చెప్పారు. కానీ ముఖ్యమంత్రి గారికి ఆయనకు అప్పటికే ఆ విషయం తెలుసు, చెప్పి ఆయనకి చెప్పి వెళ్ళమన్నాము, కానీ ఆయన ఒక నవ్వు నవ్వాడు, లేదా సినిమా చూసి వెళ్తామన్నాడు అని చెప్పని ఆయన చెప్పారు.
తెలుసు. అవును అవును
సరే, వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత తర్వాత రోజు నేను హాస్పిటల్కి వెళదాం అనుకున్నాను, కానీ అక్కడ లీగల్ ఇష్యూస్ తోటి నేను వెళ్ళలేకపోయాను, ఇప్పుడు అనుమతి ఇచ్చినా కూడా నేను వెళతాను. ఇవి జరిగినటువంటి అంశాలు. కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టి నాకు సరే ఆయన నా కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, కిడ్నీలు ఇవి వచ్చినాయా అని చెప్పని అవన్నీ ఏం మాట్లాడలేదు.
అవును
కానీ బట్ మొత్తానికైతే ఆయన తన చెప్పాలనుకున్నటువంటి అంటే విమర్శలు చేయలేదు, అట్లని ఆరోపణలు చేయలేదు, సమాధానం చెప్పుకున్నారు అంతే కదా, సమాధానం చెప్పుకున్నారు.
ధ్వనించారు. అవును అవును అంతే అంతే. అవును, ఒక క్లారిటీ ఇచ్చారండి. ఎందుకంటేనంటే అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ కూడా మాట్లాడుతున్నప్పుడు అండి ఆయన ఇలా అన్నారంట, ఒక మనిషి చనిపోయారంటే అయితే మన సినిమా హిట్టేనంట అని చెప్పి ఆ స్టార్ హీరో అన్నారు అనేది అసెంబ్లీ సాక్షిగా అన్నారండి. ఆయన అసెంబ్లీలో ఆ మాట అన్నప్పుడు అంటే అది రికార్డ్స్లోకి వెళుతుందండి. కాబట్టి అది ఒక రకమైనటువంటి శిలాశాసనం. అంటే అల్లు అర్జున్ అనేటువంటి హీరో తను ఉన్న ప్రమిసెస్లో ఒక మహిళ చనిపోతే అయితే నా సినిమా హిట్టు అని అన్నారు అన్నది చాలా దారుణమైన ఆరోపణ. ఇక్కడ అల్లు అర్జున్ ఇంకోటి కూడా చేశాడు. కళ్యాణ్ గారి అభిమానులకు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినా, వాళ్ళు ఏదైనా ఇబ్బందులు పడినా, చిరంజీవి గారి అభిమానులు ఎవరైనా ఇబ్బందులు ఉన్నారని తెలిసినా, నా వంతుగా నేను ఎన్నోసార్లు ఎక్కడికైనా, ఇప్పుడు విజయవాడ వెళ్ళాను, విశాఖపట్నం వెళ్ళాను, ఇక్కడ ఉప్పల్ వెళ్ళాను. కాబట్టి మా మెగా ఫ్యామిలీలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నా అంతటా నేనుగా వెళ్ళిన వాడిని సొంతంగా నా అభిమానులు నా సినిమా చూడడానికి వచ్చి నేనున్న టైంలోనే ఇబ్బంది పడినప్పుడు నేను ఎందుకు వెళ్ళాను?
Okay okay
అసలు కనీసం అది ఆలోచించాలి కదా, అది కూడా ఆలోచించకపోవడం తప్పు కదా అన్నారు.
right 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 sir. Om గారు కొన్ని లీగల్ ఇష్యూస్కి ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం లేదు, కానీ లీగల్ ఇష్యూ అనే దానిని అనుసరించి, అంటే లీగల్ ఇష్యూస్ అవుతాయి అనేటువంటి ఉద్దేశాన్ని అడ్డం పెట్టి ఆయన మీడియా అడిగేటువంటి ప్రశ్నలకి ఆయన చెప్పకుండా సమాధానాన్ని విత్డ్రా చేసుకున్నారు.
అవాయిడ్ చేశారు. అవును
కారణం ఏంటి? ఎందుకు అని అంటే అక్కడ మరలా ఏం మాట్లాడిన అడిగేది ఏమడుగుతారు, ముఖ్యమంత్రి గారు మీరు కౌంటర్ ఇచ్చారా అని అడుగుతారు ఫస్ట్ క్వశ్చన్. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన దానికి మీరేం చెప్తారు అని అంటారు.
100% అండి.
మరి మీ సినిమా జర్నలిస్టులు అయితే మరి అట్లా అడగరు, కానీ మామూలుగా క్రైమ్ జర్నలిస్టులు, పొలిటికల్ జర్నలిస్టులు అట్లా అడుగుతారు కొద్దిగా.
అవును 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 అరవింద్ గారిని కూడా.
సరే, దాని మీద బేస్ చేసి అదే గట్టిగా అడిగేవాళ్ళు. బట్ ఆయన అది మళ్ళీ అది ఎటు వెళ్ళి ఎటు వచ్చి అది ఏం ఆన్సర్ అయ్యి అది ఎటు వెళ్ళి మళ్ళీ అది ఇంకో రకంగా వెళ్తుందామని ఆయన చెప్పాలనుకున్న వివరణ మాత్రమే చెప్పి వెళ్ళిపోయారు. సరేనండి ఓం గారు, మధు కూడా ఉన్నాడు, మధు జాయిన్ అయ్యాడు. మధు,
సార్ సినిమా ఇండస్ట్రీకి సార్, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అందులో ఒక సినిమాలో యాక్ట్ చేసేటటువంటి హీరో అయినా హీరోయిన్స్ అయినా ఎవరైనా క్యారెక్టర్ ఆర్టిస్టులు వాళ్ళు లోపల ఏమున్నా సరే యాక్టింగ్ బాగా చేస్తారు సార్. అది కోపమైనా, బాధ అయినా, సంతోషమైనా ఏదైనా సరే యాక్టింగ్ అది ఫేస్ లో కావచ్చు, లేకపోతే కళ్ళల్లో కానీ ఆ ఎక్స్ప్రెషన్స్ అన్ని కూడా స్పష్టంగా కనబడేలాగా. అందులోనూ పాన్ ఇండియా స్టార్ అయినటువంటి అల్లు అర్జున్ పుష్ప 2లో ఏ విధంగా యాక్ట్ చేశాడు, అతని మొత్తం యాక్టింగ్ అంతా కూడా అద్భుతం, అమోఘం సార్. ఆ యాక్టింగ్ చూసిన తర్వాత ఎవరైనా సరే వావ్ అనాల్సిందే. ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రెస్ మీట్ ఏదైతే ఉందో సార్, ఈ ప్రెస్ మీట్ కి సంబంధించి కొన్ని డౌట్స్ లేకపోలేదు. ఆయన ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు, okay, well and good. Sorry అనే పదం ఎక్కడా కూడా ఆయన వాడలేదు. తన మీద వచ్చినటువంటి కేసుకు సంబంధించి మాట్లాడను అని చెప్పాడు. చెప్పకుండానే అది ఏదో జరిగిపోయింది అంటే పొరపాటున జరిగిపోయింది అనే పదం తప్ప దానికి సంబంధించి నేను పూర్తిగా సారీ చెబుతున్నాను అనేది ఒకటి. సీఎం రేవంత్ రెడ్డి మీద అల్లు అర్జున్ కు సంబంధించినటువంటి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెట్టినటువంటి పోస్టింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ఎక్కడా కూడా కామెంట్ చేయలేదు. నెంబర్ 3, ఈరోజు అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి విధానంలో కాళ్ళు ఇరుగుతాయి, చేతులు ఇరుగుతాయి అనే దాన్ని కాస్త అలా టచ్ చేసి చేయనట్టుగానే అలా వదిలిపెట్టేశారు సార్. కానీ ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేశారు, దేనికోసం ఏర్పాటు చేశారో మాత్రం ఒక క్లారిటీ అయితే లేనే లేదు సార్.
ఓకే ఓకే రైట్ మధు, ఫైనల్గా ఏంటంటే ఈ మొత్తం ఎపిసోడ్లో ఎవరి వాదనలు వాళ్ళు వినిపించారు, ఎవరి అభిప్రాయాలని వాళ్ళు చెప్పారు. ఫైనల్గా ఏంటంటే ఇది ప్రజల ముందు, ప్రజలు ఇందులో ఎవరిది కరెక్టు ఎవరిది రాంగు అనేటువంటి దాన్ని ప్రజలు విశ్లేషించుకుంటారు, అర్థం చేసుకుంటారు. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు అని అంటే ఆయనకున్నటువంటి ఇన్ఫర్మేషను, ఆయనకున్నటువంటి సమాచారాన్ని ఆధారంగా చేసుకొని, జరుగుతున్నటువంటి పరిస్థితులను ఆధారంగా చేసుకొని ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
ఎస్,
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు వెళ్ళి అక్కడ చూసి వారు మాట్లాడింది కాదు.
లేదు వాళ్ళకి యా,
ముఖ్యమంత్రి గారు చెప్పారంటే ఖచ్చితంగా అది డిపార్ట్మెంటు పూర్తి స్థాయిలో విచారణ జరిపి, విచారణ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాల అంశాల ఆధారంగానే వాళ్ళు చెప్తారు.
ఎస్ ఎస్,
మరి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటేనే కదా అవన్నీ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తేనే కదా అవన్నీ చెప్తుంది.
అవును,
మరి ఎవరైతే అల్లు అర్జున్ ఎవరైతే ఆ అంశానికి సంబంధించి ఆ రోజు జరిగినటువంటి సంఘటనకు సంబంధించి ఆయన మరలా ఏదైతే చెప్తున్నారో అది ఆయన సంబంధించినటువంటి ఆయన అభిప్రాయాలు అవి. ఆ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ని ఆయన దానికి సంబంధించిన ప్రతి అంశాన్ని ఆయన చెప్పుకుంటా వెల్లడించే ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఈ రెండు ఎపిసోడ్లో ఏంటంటే ఇది కొంచెం మరింత వివాదం రాజుకుంటుందా లేక ఇంతటితో సద్దుమణుగుతుందా అని అంటే, సరే ఏదేమైనా కానీ ఇటు ముఖ్యమంత్రి గారికి కానీ ఇటు అల్లు అర్జున్కి కానీ ప్రభుత్వానికి ఇటు సినిమా ఇండస్ట్రీకి దగ్గరగా ఉన్నటువంటి లేదా ముఖ్యమైనటువంటి వాళ్ళు కొంచెం ఈ సమస్యని, ఈ ఇష్యూని కొంత స్మూత్గా హ్యాండిల్ చేసే విధంగా, పరిష్కరించే విధంగా.
యా, శాంతియుతంగా. యా,
సరే, ఇందుట్లో ఎవరు తగ్గాలి, ఎవరు సినిమాలో డైలాగులు అయితే బాగానే ఉంటాయి, తగ్గేదే.
ఎక్కడ తగ్గాలో,
ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఇక్కడ బయటకు వచ్చేటప్పటికి ఇది వివాదం.
ఎస్,
సినిమాలో మనం ఏది డైలాగులు ఎన్ని చెప్పినా అది బాగానే ఉంటుంది. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినటువంటి పరిస్థితులు ఉండాలి.
ఎక్కడ తగ్గాలి
ముఖ్యమంత్రి గారైనా ఇటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశంగా దీన్ని చూసి ఆయన ఆలోచించాలి. ఎవరైతే అల్లు అర్జున్ కూడా ఇది
విధంగా, ఎస్,
ఇష్యూ, ఒక మహిళ చనిపోయింది, ఇక్కడ ఒక వివాదం ఏర్పడింది, ఇది ఇండస్ట్రీకి సంబంధించిన ఇష్యూ కాబట్టి దీన్ని ఎలా స్మూత్గా హ్యాండిల్ చేయాలనే దాని మీద కొంత ఆలోచన చేస్తే ఇద్దరూ కూడా స్మూత్గా ఆ సమస్యని శాంతియుతంగా పరిష్కరించే విధంగా చేయాలి.
అతని కెరీర్కి కూడా ఒక విధంగా ఏ విధంగా effect.
అంటే ఇద్దరూ కూడా, అంటే ఇక్కడ కెరీర్ పరంగా తనకి ఎట్లా ఉంటుందో ఒక రకమైన పరిస్థితులు ఉంటాయి.
Yeah yeah
cinema ఇండస్ట్రీని ఎక్కువ మందిని టార్గెట్ చేయటం వల్ల ముఖ్యమంత్రి గారికి కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటే వచ్చిపోవచ్చు, ప్రజల్లో ఆయనకి సానుభూతి రావచ్చు.
okay
ఈయన సంబంధించిన దాంట్లో ఇంకో రకమైనటువంటి, అంటే ఇవన్నీ ఎట్లా ఉంటుందంటే కొంచెం కొంచెంగా ఒక వివాదం ఇంకో వివాదానికి ఇంకో వివాదం ఇంకో వివాదానికి దీన్ని ఇప్పుడు రకరకాలుగా రకరకాల అభిప్రాయాలు తీసుకుంటారు.
yeah.